అందరికీ నమస్తే అండి. నా పేరు సుజాత. శక్తియుక్తులకు మరో పేరు ఛత్రపతి శివాజీ. వీరుల గురించి చెప్పుకునే సందర్భంలో వెంటనే గుర్తొచ్చే పేరు శివాజీ, మహారాష్ట్ర వీరుడు. శివాజీ పుట్టే నాటికి భారతదేశంలో ఎక్కువ భాగం మహమ్మదీయ పరిపాలనలోనే ఉండేది. శివాజీ పూర్వీకులందరూ కూడా పేరుగాంచిన యుద్ధ వీరులు. తండ్రి షహాజీ కొంతకాలం బీజాపూర్ సుల్తాన్ కొలువులో పనిచేస్తూ ఉండేవాడు. తల్లి జిజియాబాయి. ఆ దంపతులకు తొలుత సంభాజీ అనే కుమారుడు కలిగాడు. ఢిల్లీ చక్రవర్తి పెద్ద సైన్యంతో బీజాపూర్పై దాడి చేసి షహాజీ భూములను వశపరుచుకొని అతన్ని అక్కడి నుంచి తరిమివేశాడు. షహాజీ భార్యా బిడ్డలతో శివనారు కోటలో తలదాచుకోవాల్సి వచ్చింది. ఆ సమయంలో జిజియా గర్భవతి. పేదరికంతో ఒక కుటీరంలో నివసించి ఉండేవారు. ఎన్నో కష్టాల పాలు అయ్యారు. తనకు పుట్టబోయే బిడ్డ భారత వీరుడై మాతృదేశ విముక్తికి పాటుపడాలని ఎంతగానో కోరుకున్నారు ఆ దంపతులు. అలాగే పదహారు వందల ఇరవై ఏడు ఏప్రిల్ పదహారవ తేదీన ఆ మహావీరుడు శివాజీ జన్మించాడు.